హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియాత్మ స్వరూపులారా, రెండు రోజుల నుంచి ఒక వీడియో చూస్తున్నానండి. దాని మీద వ్యాఖ్యానంతో ఇతరులు యూట్యూబ్ వీడియోలు చేస్తున్నా దాన్ని కూడా అంతర్గతంగా ప్రదర్శిస్తూనే ఉన్నారు. నెట్లో టీడీపీ నెట్ని ఏదో ఐటీడీపీనో ఏదో పిలుస్తారనుకుంటాను. అందులో ఒక వీడియో అప్లోడ్ చేయబడిందట, ఒక చిన్న స్కిట్ స్కిట్ వికలాంగుల మనోభావాల్ని దెబ్బతీస్తూ కొంతమంది కుహనా వికలాంగులు, నకిలీ దివ్యాంగులు దొంగ సర్టిఫికేట్లు పెట్టి పెన్షన్లు తీసుకున్నారు కాబట్టి వాళ్ళ పెన్షన్లని రద్దు చేయడం అమానుషమేమీ కాదు అని సమర్థించుకుంటూ టీడీపీ ప్రభుత్వం ఈ స్కిట్ ఆ టీం అంతకుముందు చెప్పారట, మాకు ఐటీడీపీ నుండి స్కిట్ స్క్రిప్ట్ వస్తుంది, దాన్ని మేము నటించి వాళ్ళకి తిరిగి మళ్ళీ పంపిస్తూ ఉంటాము అని చెప్పుకున్నారట. ఏది ఏమైనా అందులో గయ్యాళి పెళ్ళాం ఎంత భయంకరంగా నడుమెత్తుకి తన కాలు లేపి, అందున చుడీ కూడా వేసుకోని లేదు, చీర కట్టుకొని ఉన్నది, లేపి సినిమాల్లో విలన్లు, విలన్ అనుచరులు, హీరోలు కొట్టుకునేటప్పుడు ఆ ఫైటింగ్ సీన్లో కాలు భూమికి క్షితిజ సమాంతరంగా హారిజెంటల్గా పెట్టి మరి మొగుణ్ణి ఒక్క తన్ను తన్నింది ఆవిడ. అతడు కాలు చెయ్యి లేదు రెండు కాళ్ళు రెండు చేతులు పోయి నత్తి లేదా మోగ, ఇలా బహుళ దివ్యాంగుడు అన్నట్టుగా అతడు ఆ అధికారులను మోసగించబోయినట్టు ఆ అధికారులు దాన్ని కనుక్కొని అతడి పింఛన్ రద్దు చేసినట్లు. అయ్యా, దివ్యాంగులని అంత ఎగతాళి చేయకండి అయ్యా. మీరిచ్చే తొక్కలో పెన్షన్ కోసం వాళ్ళు పట్టుబడరా, ఇవాళ కాళ్ళు చేతులు లేవు అనన్నా ప్రతి, అందుకే పెద్దలు అంటారు, పీతలున్న సీసాకు మూతలక్కర్లేదు, ఒక పీత పైకి పోతూ ఉంటే ఇంకో మరో పీత దాని కాలు బట్టి కిందకు లాగుతుందని. కాబట్టి ఒకవేళ ఎవడైనా తను దివ్యాంగుడు కాకపోయినా, అంగవైకల్యం లేకపోయినా ఉందని సర్టిఫికేట్లు సృష్టించి పెన్షన్లు తీసుకుంటే వాడి ఇంటి చుట్టుపక్కల వాడే వాడు తిరుగుతూ ఉన్నప్పుడు, నడుస్తూ ఉన్నప్పుడు లేదా మాట్లాడుతూ ఉన్నప్పుడు వాడు ఏ ఇంద్రియానికైతే తనకి వైఫల్యం ఉందని చెప్పుకున్నాడో అది సజావుగా పనిచేస్తూ ఉన్నప్పుడు వాడు తింటూ తిరుగుతూ మాట్లాడుతూ ఉన్న వీడియోలు తీసుకొచ్చి రుజువులుగా ఇచ్చేస్తారు. వీళ్ళేం ప్రభుత్వం ఇన్వెస్టిగేట్ చేయక్కర్లా. అంతగా కుళ్ళు, అంతగా ఈర్ష్య అసూయలు ప్రబలిన సమాజంలో మనం బ్రతుకుతున్నాం. అంచేత మీరు ఇవ్వకపోయినా పర్వాలేదు, వాళ్ళకి మేలు చేయకపోయినా పర్వాలేదు, వాళ్ళ మనస్సుల్ని గాయపరచకండి అయ్యా.
అంచేత ఇది ఎందుకంటే ఈ నారాసురులకి ఒక ప్రబలమైన భావం ఏంటంటే తమకి మాత్రమే ఏదైనా అనుభవించే హక్కు ఉంది. వీళ్ళు పుట్టుకతోనే కుల దుల కలిగిన వాళ్ళు, నారాసురులు మాత్రమే. అందరూ కులస్తుల్ని నేను అనడం లేదండి. ఎవరైతే ఆ చెంబాకి అనుచరులయ్యి తమ రక్తం పచ్చగా ఉంటుందనుకుంటారో ఆ నారాసురులకి పుట్టుకతోనే వచ్చింది ఏంటంటే కులగజ్జి, కుసంస్కారం. తమ నారా భువనేశ్వరిని ఎవరైనా ఏమైనా అంటే అది మాత్రం ఆవిడ ఆత్మగౌరవం. గీతాంజలులకి ఆత్మగౌరవాలు ఉండవు, అనంతానందలకి ఆత్మగౌరవాలు ఉండవు. లంలు ముమ్లు ఫలానా వాడికి నువ్వు ఉంపుడు గత్తెవు అని యథేచ్ఛగా అనగలిగే నాలుకలు తమవి మాత్రమే మా మనుషులు, తమవి మాత్రమే మనస్సులు, శరీరాలు, జీవితాలు. ఇతరులకు అవేవీ ఉండవు. సరే, ఇతరులంటే సవాల్ చేస్తే చేశారు, మరీ వికలాంగుల్నా? ఈశ్వరా, వచ్చే జన్మలో ఏ పాపాన పోతారో, కాళ్ళు చేతులు రెండూ లేకుండా ఒట్టి మొండేలతో పుడతారేమో అంతటి పాపం చేసిన ఏ తల్లిదండ్రులకైనా. అది ఈశ్వరేచ్ఛ. కానీ నేనైతే ఈశ్వరుని ఇదే ప్రార్థిస్తున్నాను, ఆ వికలాంగుల్ని శ్రేయోదాయకంగా చూడమని. ఇంకంతకంటే నేను చేయగలిగిందేం లేదు కదా. నా దగ్గర ధనరాశులు ఉంటే తప్పకుండా నాకు చేతనైనంత మందికి నేను సహాయం చేయగలి చేసే ఉండేదాన్ని. నేనే భవతి భిక్షాందేహి అనుకుంటున్న చోట, సన్యాసిగా అది నా స్వధర్మమైన చోట, వ్యా వ్యాసుని భారతంలో నారదుడు ధర్మరాజు దగ్గరికి ఆ మయసభ నిర్మాణానంతరం ఇంకా రాజసూయం చేయలేదు. అప్పుడు వస్తాడు. వచ్చి రాజసూయ యాగం చెయ్యమని స్వర్గంలో ఉన్న పాండురాజు తనతో చెప్పాడని మరీ చెబుతూ, ఆ సందర్భంలో యుధిష్ఠిరుడు అడుగుతాడు, మయసభను చూశారు కదా, ఇంతకంటే గొప్ప మందిరం ఎక్కడన్నా ఉందా అని అంటే, బ్రహ్మలోకంలో అదే సత్యలోకంలో బ్రహ్మగారి సభా మండపం ఇంతకంటే అద్భుతంగా ఉంటుంది అని చెబుతూ రాజు యొక్క ధర్మాలు ఏమిటో చెప్తాడు నారద మహర్షి. అందులో వృద్ధుల్ని వికలాంగుల్ని పోషించడం రాజువైన నీ ధర్మం, దాన్ని నువ్వు సరిగా పాటిస్తున్నావా? అలాగే మంచినీటి సౌకర్యము, మార్గ ప్రయాణ సౌకర్యాలు చూడడం రాజుగా నీ బాధ్యత, అది సరిగా నిర్వర్తిస్తున్నావా అని అడుగుతాడు. కావాలంటే మీరు వ్యాసుని భారతంలో చూడండి, ఉషశ్రీ వారు చెప్పిన దాంట్లో చూడండి, దేనిలోనైనా ఇప్పుడు గీతా ప్రెస్ వాళ్ళు సంక్షిప్త మహాభారతం ఇస్తారు, దానిలోనైనా చూడండి. అలాంటి చోట వికలాంగుల్ని వృద్ధుల్ని పోషించవలసిన బాధ్యత రాజుకి ఉండగా, పాలకులకు ఉండగా, అదే పాలకులు ఒకప్పుడైతే ఒకానొక రోజుల్లో ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిన వాళ్ళు రెండేసి పెన్షన్లు తీసుకోవాళ్ళు, పాపం అంత బహుపేదవాళ్ళు.
కానీ కాలో చెయ్యో వంకర ఉన్నవాడు, శరీరం పూర్తి సామర్థ్యంతో లేనివాడు పింఛన్ తీసుకుంటే దాని మీద మీ డేగ కన్నా మీ కళ్ళు పడిపోను. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ప్రియాత్మస్వరూపులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.